ఓం మహాగణాధిపతరు నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హై గ్రీవ హై గ్రీవే తిో వదేత్తస్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్కలు ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్రం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాసి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏమంత్రం చేసుకోవాలో కూడా చెప్తాను దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే అసలు దేని వల్ల వస్తుంది వీరికి దారిద్ర్యము అని చెప్పి చూసుకున్నట్లయితే ఎక్కువగా ఎక్కువ పర్సంటేజ్ నేను చూసినటువంటిది ఈ ఆకస్మికంగా లేకపోతే కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయంలో ధనాన్ని ఖర్చు పెట్టడం వల్ల అలాగే అన్ ముఖ్యంగా స్త్రీలతో ఒక ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్ వల్ల గుర్తుపెట్టుకోండి అంటే ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటరు లేనట్లయితే ఒక ప్రయోగం ఒక రీసెర్చ్ చేయడం కోసం డబ్బులు ఖర్చు పెట్టడము లేదా లా రిలేటెడ్ ఇష్యూస్ కోసం ధనం ఖర్చు పెట్టడం వల్ల ఏదో లిటికేషన్లో ఇరుక్కొని లా రిలేటెడ్ సంబంధించిన దాంట్లో ఏదైనా లిటికేషన్లో ఇరుక్కుకోవడం వల్ల ఇటువంటి వాటి వల్ల ఎక్కువగా దాగ్రదం వస్తూ ఉంటుంది అంటే ఏమిటి బయటికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకునే వాళ్ళని ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం అప్పుగా జాగ్రత్తగా అసలు వాళ్ళు వాళ్ళని మనకి ఇవ్వగలరా ఇవ్వలేరా ఫ్రెండ్స్ అయితే వదిలేసుకోవడం ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొకటి ఏంటంటే దీంతోపాటు లా రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి కొంతమంది లీగల్ ఇష్యూస్ ఉంటాయి లీగల్ ఇష్యూస్లో స్త్రీల మూలంగా ఏదైనా ఇరుక్కోవడం లేదు అంటే వీటి వీటి మూలంగా వస్తుంది గుర్తుపెట్టుకోండి అలా కాకుండా ఒక్కోసారి ఏదో ప్రయోగం చేస్తున్నా అని ఉన్న ఆస్తిని మేసి ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు ఇటువంటి వాటి మూలంగా వస్తూ ఉంటుంది కాబట్టి లేదా ఒక్కోసారి పూర్వీకుల ఆస్తులు కొంతమంది ఎలా ఉంటుందంటే నేను ఒక కేసు చెప్తాను అదే సందర్భం వచ్చింది కాబట్టి అతనికి తాతగారు రాస్తే ఒక ఇరవై ఎకరాలు ఉండేది ఇక్కడ ఏదో ఇక్కడేదో ఫ్యాక్టరీ పెడతానని మంచి ల్యాండ్ని అమ్మేసాడు తక్కువ రేటు అంటే ఏమిటి ఇక్కడ డబ్బులు కావాలి ఏదో ఒక రేటు ఇచ్చేసి తీర చూస్తే ఆ క్యాలిక్యులేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎందుకంటే బుధుడు బాధ కూడా అవుతాడు మేనలగ్నం వారికి చతుర్థ స సప్తమాధిపతి బాధ కూడా అవుతాడు ఎప్పుడైతే బుధుడు అయ్యాడో బుధుడు వ్యాపారకారకుడు బాధ కూడా అయినందుకు అతనికి సరిగ్గా బుధ మహర్దశ నడిచేటప్పుడు ఆ బుధుడు పాడవడం వల్ల బుధుడు చతుర్థాధిపతి కూడా అంటే ప్రాపర్టీ సిక్ కారకుడు ఆడడం వల్ల ఎకరం ఊర్లో ఉన్నటువంటిది ముప్పై లక్షలకి ఎకరం అమ్మేసాడు ఎప్పుడైతే ఎకరం అక్కడ ముప్పై లక్షలకి అమ్మేసి ఇక్కడ తీసుకొచ్చి టకటక ఆ ఇరవై ఎకరాల డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ పెట్టడం సరిగ్గా నడవకపోవడం తేరా సంవత్సరం తర్వాత చూస్తే అక్కడ ఎకరం దాదాపుగా కోటి పాతి లక్షల దగ్గర అయిపోయింది ఆ డబ్బులు ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం వల్ల ఇక్కడేమో లాస్ట్ అయిపోయాయి అంటే ఏమిటి ఈ పర్టికులర్ అంశాల్లో పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో తొందరపడ నిర్ణయాలు పనికిరావు ఇప్పుడు దారిద్రం అంటే ఇప్పుడు అది కనుక అలాగే ఉండి ఉంటే అది ఒక అదృష్టం కదండి దారిద్రం వచ్చేది కాదుగా ఇప్పుడు దాన్ని నమ్మి ఇక్కడ పెట్టడం వల్ల అది పోయింది ఇది పోయినట్టేతని పరిస్థితి అంటే ఏమిటి ఇది కూడా ఏమిటి ఇతను పెట్టింది ఒక రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించిన కూడా ఒక అంశం ఇదంతా కూడా ఇదేదో సక్సెస్ అయితే ఏదో వస్తుంది ఖచ్చితంగా ప్రతి వ్యక్తి రీసెర్చ్ చేయాలి కాదని కాదు కానీ క్యాల్కులేటివ్గా చేయాలి అలాగే మనీ పర్టికులర్గా ఎటువంటి రాత కోతలు ఎటువంటి హామీలు లేకుండా మనీ ఇవ్వకూడదు ఎవరికి కూడా మేనం వారు మెయిన్గా దానివల్ల కూడా ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి అండ్ వివాహ నిర్ణయాలు తీసుకునేటప్పుడు మేన లగ్నం వారు కూడా ఎందుకంటే బాధకుడు సప్తమాధిపతి బాధకుడు అవుతాడు కాబట్టి పార్ట్నర్స్ని వివాహ నిర్ణయాలు తీసుకునేటప్పుడు వివాహ జీవిత భాగస్వామి ఎంపిక చేసుకునే విషయంలో కూడా ముఖ్యంగా ధనుర్మీన లగ్నాల వాళ్ళు మరింత ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి ధనుర్ లగ్నం వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలని నేను చాలా విషయాలు చెప్తూ వచ్చాను ఇక మీరు చేయవలసింది రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా బాగుంటుంది సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏమిటంటే ఏమంటే సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు దానికి చెప్తాను మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉంటాను ఉన్నట్లయితే దారిద్రైతే ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్ద కలగరు ఇంట్లో ఎవరు అసలు ఇద్దరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండుంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు ఊర్చిపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండుగా చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్యభగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదంటే గుర్తుపెట్టింది ఎందుకంటే సహజంగానే సూర్యభగవానుడు ప్రదాత కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటూ ఉంటారు కాబట్టి ఇది ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే ఏమిటి బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాము కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు అని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చినిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని ఇక్కడికి వెళ్ళాను చూశాడు మన మీద అంచనా ఆ వ్యక్తికి చినిగిన వస్త్రాలు వేసుకున్నా అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వవలసిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరూ అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాశి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే దారిద్ర భావము అని ఉంటుంది జ్యోతిష్ మూడవ స్థానాన్ని దారిద్ర భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూదనాయ నమ ఈ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్ర్యం అనేటువంటి తగ్గుతుంది కొంతమందికి థర్డ్ కనెక్టివిటీ వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే చిన్నప్పటి నుంచి ఏదో పోయినా అనుభవించడమే అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలామంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం పూజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం ఆ యజ్ఞం గుండెల్లో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది చాలామంది అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడము ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద చేపెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్థానంగా చెప్తారు లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదట అట తలకెక్కితే అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క అతన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయి పెట్టుకునే మంచిదనేటువంటి పాదం దగ్గర మోకాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర పొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుడు భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలితహాస్త్ర నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మీరు హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒక్కోసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరప్పుడు ఎలాగో దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశ నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకంటే అంటే మూడో అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి చూడు ఊర్లలో ఏదో పని చేసుకుని బ్రతుకుతారు అసలు ఎదగరు ఎదగరు కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుట్టు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టిగానే ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్రం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్కచెల్లెలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని మిస్అండర్స్టాండింగ్గా చేసుకోండి ఎందుకంటే థర్డ్ హౌస్ ఈజ్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్రము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్ర్యం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలా అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుని ఉంటారు అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాలు చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఇటబుల వద ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెవులో నుంచి వస్తారు మధుక ఇటబులు అని తరు అతను బ్రహ్మని అతను పోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతావు సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మెదకైటను సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువుని నిద్ర లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే వరం ఇస్తాను అంటాడు మదొకేటప్పుడు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరం ఇస్తున్నాను తీసుకోండి అంటే వాళ్ళ మదం ఉంటుంది కదా ఏంటి నువ్వు మాకు ఏంటి వరం నేనే మీకు వరం ఇస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వీళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మీరు మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు మీరిద్దరు నా చరిత్రలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపానుకపైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుదాం అనుకున్నారు కదా వీళ్ళు సరే అయినప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతను తొడల మీద వేసి ఇద్దరిని చంపేస్తారు ఇది మెదకై డబ్బుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీమాత్రే నమ